కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం రెండు వేలతో జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American Laser Eye Hospital.
Feb six నుంచి మాకు ఇంటర్నల్స్ ఉన్నాయి. ఒకవేళ వెళ్ళినా కూడా నో యూజ్, ఎందుకంటే నన్ను లోపలికి రానియరు. నేను ఎట్లా చదువుకోవాలి? చాలా ఇబ్బంది ఉంది. ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళ కాళ్ళు మొక్కుతా, చేతులు అయితే దండం పెడతా.
నేరుగా ఆ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్కు ఫోన్ కాల్ చేద్దాం.
హలో.
మేడం, మేము సుమన్ టీవీ నుంచి కాల్ చేస్తున్నాం. నేను journalist Vijay madam, Suman TV నుంచి.
Okay sir. Okay.
Narasamma అనే స్టూడెంటు, అమ్మాయి ఫీజు కట్టలేని పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా చితికిపోయింది. సో మీరేమో సోమవారం నుంచి రాక రాకపోతే బయటే నిల్చోబెట్టేస్తాం ఫీజు కానీ పే చేయకపోతే అని అంటున్నారంట.
చెప్పారు సార్. ఇప్పుడు ఏం కట్టలేదు అమ్మా, ఇది ప్రైవేట్ కాలేజ్ కదా. అందుకే నేను నిన్న చెప్పారు, మీరు ఎట్లా అన్నా ఉంటే మా సార్ తోటి ఏదో మాట్లాడి అట్లా ఉంటే.
ఉన్నారు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి ఒకసారి మనం ఫోన్ కాల్ చేద్దాం. ఆయన వైపు నుంచి ఏమన్నా సహాయం చేసే పరిస్థితి ఏమన్నా ఉంటుందో ఒకసారి ప్రయత్నిద్దాం. సార్ నమస్తే, నేను సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను సార్, జర్నలిస్ట్ విజయ్. మీ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఫ్యామిలీ, ఒక పాప nursing కాలేజ్ చదువుతుంది. అమ్మాయిని ఫీజు కట్టలేదని కాలేజ్ నుంచి బయటకు పంపించేస్తూ ఉంటున్నారంట. Okay sir, thank you sir, thank you. So Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు జగ్గారెడ్డి గారి సతీమణి నిర్మలా జగ్గారెడ్డి గారితో ఒకసారి మాట్లాడదాం ఫోన్ కాల్లో. ఫీజు కట్టలేని పరిస్థితి, కాలేజీ నుంచి బయటకు పంపించేస్తాం అంటున్నారు.
ఆహా! ఏ college?
MNR college madam, పసలవాడలో.
నేను మేనేజ్ మేనేజ్ నర్సమ్మనా ఆమె పేరు?
అవును, Narasamma madam. Okay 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 madam, thank you madam, thank you madam.
హ్మ్. సరే. okay.
Okay madam.
Okay.
మా పరిస్థితి చాలా ఘోరం ఉన్నది. నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. అసలు చెప్పుకోలేనంత బాధ ఉంటుంది సార్. నా పిల్లలకి చెప్పుకుంటే మళ్ళీ ఆయనతో గుండె వల్ల నేను ఎవ్వరికి ఏ బాధ చెప్పుకోను, నేను నేను మింగుతా సార్. కానీ నా పాపకు చదివించడానికి సాయం, డబ్బు సాయం చేయండి సార్. మీరు మీకు కాళ్ళు మొక్కుతా సార్.
నమస్తే, నేను విజయ్. ఎవరైనా సరే జీవితంలో ప్రయోజకులు కావాలన్నా, మంచి భవిష్యత్తును సాధించాలన్నా, ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలన్నా కూడా చదువు అనేది చాలా కీలకం. చదువుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రయోజకులు అవుతారని అందరూ కూడా భావిస్తారు. కానీ చదువుకోవాలని ఆసక్తి ఉన్నప్పటికీ, మంచి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడంతో చదువును మధ్యలోనే నిలిపివేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఒక విద్యార్థి, ఆమె తల్లి మన సుమన్ టీవీని ఆశ్రయించారు. వారితో మాట్లాడదాం. అసలు వాళ్ళ సమస్య ఏంటి, ఎందుకు చదువును మధ్యలోనే ఆపేయాల్సినటువంటి దుస్థితి వచ్చిందో కనుక్కుందాం. నమస్తే అమ్మ.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నర్సమ్మ,
నర్సమ్మ. ఏం చదువుతున్నావు?
B S C first year, M N R college,
బీఎస్సీలో ఏం చేస్తున్నావు?
nursing.
ఏంటి సమస్య, ఏంటి ప్రాబ్లం ఏంటి?
సమస్య ఏంటిదంటే మేము అన్ని ఫీజులు కట్టినాం, కాకపోతే కాలేజ్ ఫీజు ఉంది, దాన్ని కట్టలేకపోతున్నాం. రోజు రోజుకి మాకు ఫైన్ పెరుగుతూ ఉంది. మా మమ్మీ ఒక్కతే ఉంది, మా మమ్మీ కష్టపడి పని చేస్తుంది. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు అడిగి ఉన్న యూనివర్సిటీ ఫీజు, బుక్స్కి, యూనిఫామ్కి పే చేసేసింది. ఇప్పుడు ఆ ఫీజు కట్టాలి మేము. ఆ ఫీజు కట్టకపోతే మ్యామ్ నన్ను మండే నుంచి ఒకవేళ కాలేజ్కి వచ్చినా కూడా క్లాస్కి అలో చేయను అని చెప్పింది. మేము చాలా మంది దగ్గరికి వెళ్ళి అడిగినాం, కానీ మాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు.
ఎంత కట్టాలమ్మా ఫీజు?
పర్ ఇయర్ ఏమో వన్ ల్యాక్ కట్టాలి. కాకపోతే మళ్ళీ మేము ఇన్ టైంలో ఫీజు డేట్ టైంలో కూడా మేము కట్టలేము. కట్టకపోయేసరికి మాకు రోజు రోజుకి ఫైన్ పెరుగుతూనే ఉంది. మ్యామ్ రోజు నాకు ఇన్ఫామ్ చేస్తూనే ఉంది. నేను మా మమ్మీకి ఒకరోజు చెప్తున్నా, ఒకరోజు చెప్తలేను. ఎందుకంటే నేను బాధపడుతున్నా అని మా మమ్మీ బాధపడుతుంది, ఆమె బాధపడుతున్నా అని నేను బాధపడతా. కాబట్టి నేను మా మమ్మీకి చెప్పకుండా ఊరుకున్నాను. నిన్న మా మమ్మీ వచ్చింది, ఎవరైనా హెల్ప్ చేస్తారేమో బెటా పోదాము అని అంటే, సరే మమ్మీ మనకు ఎవరు ఎవరైనా హెల్ప్ చేస్తారేమో ఆ దేవుడే దిక్కు అని మేము ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చినాక మాకు ఇట్లా తెలిసింది, ఇక్కడ ఇక్కడ వెళ్తే మాకు ఇలా హెల్ప్ చేస్తారనేసి. నిన్న వచ్చినాం, నిన్నటి నుండి మాకు ఎక్కడ వెళ్ళాలో ఏం చేయాలో మాకు తెలియనే తెలీదు. అంత దేవుని మీద భారం వేసి ఇక్కడ వరకు వచ్చినాం మేము.
బాధపడకండమ్మా, బాధపడవద్దు. లక్ష రూపాయలు కట్టాలి. ఇప్పుడు మీరు కట్టాల్సిన ఫీజు లక్ష. దానికి పెనాల్టీ ఎంత పడింది?
పెనాల్టీ మొన్నటి వరకు ఐక్లౌడ్లో చూస్తేనేమో one lakh seventy five thousand అట్లుండే.
మొత్తం కట్టాల్సింది సెవెంటీ ఫైవ్ థౌజండ్ పెనాల్టీ వేశారా?
ఈరోజు పర్ డే రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. మ్యామ్ చెప్తుంది తొందరగా క్లియర్ చేసుకోండి, మీకే ఇబ్బంది అవుతుంది, మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళకి అడగండి, మీకు చెప్తారు, మీకు చాలామంది ఉన్నారు కదా హెల్ప్ చేయమని అడగండి, ఇట్లా ఉంటే మీకే ఇబ్బంది అవుతుంది, సార్ వాళ్ళు రోజు నన్ను నాకు చెప్తుర్రు, మీటింగ్లు పెడుతుర్రు అని చెప్పిన.
ఏమ్మా మీ ఆర్థిక పరిస్థితి బాగలేదా? ఎందుకు కట్టలేకపోతున్నారు ఫీజు?
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్ నాకు. నేను ముగ్గురిని చూసుకోవాలి. ముగ్గురిని అక్కడ ఇంకొక ఆమె ఉంటుంది, ఇక్కడ ఒక ఆమె ఉంటుంది. హాస్టల్లో వేసుకొని వాళ్ళని నడుపుకొని బతుకుతున్నా సార్ నేను.
ఇప్పుడు పెద్ద పాప ఈ అమ్మాయి?
పెద్ద పాప.
ఓకే. ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయమ్మా?
Nine hundred ఎయిట్ పాయింట్ ఫైవ్
tenth క్లాస్లో మంచి మార్క్స్ వచ్చాయి, నైంటీ పర్సెంట్ వచ్చింది, అంతేనా? nursing కోర్సు పూర్తి చేస్తావు నీకు కానీ ఎవరైనా ఫైనాన్షియల్గా ఫీజు కడితే, కాలేజ్ ఫీజు కడితే బాగా చదువుతావా?
ఎస్ చేస్తా, చదువుతా.
కానీ ఫీజు కట్టలేని పరిస్థితి ఒక్కటే.
అవును సార్, చదువుకున్నాడు, మంచిగా చదువుకుంటారు. అన్ని గురుకుల్లో పాఠశాలలో చదివించిన సార్. హాస్టల్లో ఇప్పటి వరకు చదువుకున్నారు. ఈసారి ప్రైవేట్లో సీట్ వచ్చింది. ఇప్పుడు నేను కట్టలేని పరిస్థితులు ఉన్నా సార్.
ప్రైవేట్ కాలేజీలో చదువుతుంది nursing కోర్సు.
అందులో వచ్చింది సీటు, ఇప్పుడు కట్టలేని పరిస్థితి ఉంది నాది. ఆమెకు చదువుకోవాలని ఆశ ఉంది, నేను కట్టలేని పరిస్థితి ఉంది సార్ నాకు.
మీరేం చేస్తుంటారు?
నేను పొలం పని చేస్తా సార్, చేను పని చేస్తా.
మీ భర్త ఉన్నారా?
చనిపోయిండు సార్.
ఎలా చనిపోయారు?
ఊరేసుకొని పొలం పట్టుకొని ఉంటాం సార్ మేము. ఇట్లా చేను, మా చేను పంటే చేను పట్టుకొని ఉంటుంది. అయితే లాగోడు అంత మీద పడ్డదని ఊరేసుకొని చనిపోయిండు సార్.
అంటే అప్పులు తీర్చలేకపోయాడా?
అప్పుడు తీర్చలేక ఊరేసుకొని చనిపోయిండు సార్.
ఇంకెవరు లేరా మీకు బంధువులు సహాయం చేసేవాళ్ళు కానీ?
ఎవరు బంధువులు ఉన్నా కానీ ఎవరు సాయం చేయలేరు సార్ మాకు.
ఇప్పుడు మీ ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదకొండు సంవత్సరాలు అవుతుంది సార్.
వేరే ఇంకా ఆర్థికంగా వేరే మీకు ఆదాయం వచ్చే పరిస్థితి లేదు ఎక్కడ?
ఏమి ఆదాయం పరిస్థితి లేదు సార్.
ఎంత సంపాదిస్తారు మీరు ఒకవేళ కూలి పనికి వెళ్తే?
దొరికితే రెండు వందలు పోయినాడు రెండు వందలు దొరుకుతుంది, లేకపోతే ఇంటికాడ పని లేకపోతే ఇంటికాడ ఉంటాము అంతే సార్. మాకు ఇంకేం లేదు. నెలంతా కొడితే ఒక మూడు వేలు నాలుగు వేలు సంపాదించుకుంటాం సార్ అంతే. పిల్లల దగ్గర సెకండ్ సాటర్డే సండే వచ్చిందంటే ఇద్దరు పిల్లల దగ్గరకు వెళ్ళే మళ్ళీ వాళ్ళ గురుకుల హాస్టల్లో ఉంటారు సార్.
వాళ్ళు గురుకుల పాఠశాలలో ఉన్నారా? హాస్టల్లో అక్కడే ఉంటారు. ఏ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు?
ఒక ఆమె టెన్త్ చదువుతున్నది, ఒక ఆమె సిక్స్త్ చదువుతున్నది సార్.
ఈమె పెద్ద పాప.
ఈమె పెద్ద పాప సార్.
ముగ్గురిని చదివించాలనేమో ఆశ.
ఆశ సార్. నేను చదువుకోలేను, నా భర్త చదువుకున్నాడు కానీ చనిపోయాడు. కానీ నా నా పిల్లలు నా లెక్క కాకూడదు సార్. నా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలని నాకు.
ఏ ఊరమ్మా మీది?
మున్పల్లి సార్.
మునిపల్లి. ఇప్పుడు మీ కాలేజ్ ఫీజుకి ఎవరన్నా దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తే ఈ నాలుగు సంవత్సరాలకు సరిపడా ఫీజు కావాలా, లేకపోతే ఒక్క సంవత్సరం సరిపోతుందా?
ఎంత హెల్ప్ చేసినా పర్వాలేదు సార్. హెల్ప్
కానీ ఇప్పుడైతే ఫస్ట్ ఇయర్కి అయితే ఇమీడియట్గా కట్టాలి. లాస్ట్ డేట్ ఎప్పుడమ్మా?
అయిపోయింది. పెనాల్టీ రోజు రోజు పడుతూనే ఉంది.
పెరుగుతుంది. సోమవారం ఇప్పుడు నెక్స్ట్ ఇంకో రెండు రోజుల తర్వాత కాలేజీకి వెళ్తే ఇంక రానివ్వమంటున్నారు.
నెక్స్ట్ వెళ్ళినా కూడా మ్యామ్ బయటనే ఉంచుతా అని చెప్పింది. ఫెబ్ సిక్స్ నుంచి మాకు ఇంటర్నల్స్ ఉన్నాయి. ఒకవేళ వెళ్ళినా కూడా నో యూజ్, ఎందుకంటే నన్ను లోపలికి రానియరు. నేను ఎట్లా చదువుకోవాలి? చాలా ఇబ్బంది ఉంది. ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళ కాళ్ళు మొక్కుతా, చేతులు అయితే దండం పెడతా.
సో అలాగే ఇప్పుడు అసలు ఈ ఫీజుకి సంబంధించి పెనాల్టీ లేకుండా కేవలం ఫీజు, లేదంటే వీలైతే ఫీజును కూడా తగ్గించే ప్రయత్నం చేద్దాం. నేరుగా ఆ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్కు ఫోన్ కాల్ చేద్దాం.
హలో,
మేడం, మేము సుమన్ టీవీ నుంచి కాల్ చేస్తున్నాం. నేను journalist Vijay madam, Suman TV నుంచి.
okay sir.
ఇప్పుడు మీ దగ్గర మీ కాలేజీలో ఫస్ట్ ఇయర్ nursing కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది Narasamma అనే స్టూడెంటు.
Okay.
అమ్మాయి ఫీజు కట్టలేని పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా చితికిపోయింది. సో మీరేమో సోమవారం నుంచి రాక రాకపోతే బయటే నిల్చోబెట్టేస్తాం ఫీజు కానీ పే చేయకపోతే అని అంటున్నారంట.
చెప్పారు సార్. ఇప్పుడు ఏం కట్టలేదమ్మా, ఇది ప్రైవేట్ కాలేజ్ కదా. అది మా సాఫ్ట్వేర్ వేరే ఇష్యూ సార్.
అంటే మా వైపు నుంచి మా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ మేడం, ఇప్పుడు మీరు వేసినటువంటి ఆ పెనాల్టీని తీసేస్తే ఇప్పుడు వాళ్ళు కట్టాల్సినటువంటి ఆ ఫీజుని మేము ఏదో ఒక విధంగా పే చేయిస్తాం.
ఫిఫ్టీ థౌసండ్ కట్టాలి సార్ అమ్మా, ఉంది కట్టాల్సింది అంటే ఇప్పుడు వాళ్ళకి మొత్తం వన్ ఇయర్కి వన్ ల్యాక్ సార్.
ఎంత కట్టాలండి? వన్ ఇయర్కి వన్ ల్యాక్. ఓకే.
అది టూ ఇన్స్టాల్మెంట్ ఉంది.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అమ్మ ఫిఫ్టీ థౌసండ్ కట్టాల్సింది. అది
ఓకే, డిసెంబర్ వరకు యాభై వేలు కట్టాలి, తర్వాత కూడా మళ్ళీ ఇంకొక యాభై వేలు.
థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తే లాస్ట్ డే. అందుకే నేను చెప్పారు, నేను చాలాసారి అమ్మాయిని పర్సనల్ గా పిలిచారు, అమ్మ మమ్మీ తోటి మాట్లాడారు, వాళ్ళేదో మినిస్టర్ ద్వారా వచ్చింది సార్.
అవును మీరు చెప్పారంట. అవును అవును
అప్పుడు అయితే మీకు మినిస్టర్ దగ్గర హెల్ప్ ఉంటే అక్కడ పోయి అడగండి అన్నారు. అందుకే నేను నిన్న చెప్పారు, మీరు అట్లా అన్నా ఉంటే మా సార్ తోటి ఏదో మాట్లాడి అట్లా ఉంటే ఏదన్నా అవుతాయి కదా, మాకు అట్లా కన్సెషన్ ఇవ్వడానికి మాకేమి లేదు కదా సార్ అట్లా.
అవును. ఓకే, అంటే ఈ వన్ ల్యాక్ ఫీజులో ఏదన్నా మేము రిక్వెస్ట్ చేస్తున్నా ఏమన్నా తగ్గించే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా?
అసలు అది నాకు అయితే లేదు అట్లా. వన్ లాక్ ట్వంటీ ఉంటుంది వాళ్ళకి, ట్వంటీ థౌసండ్ కన్సెషన్ ఇచ్చారు.
ఆల్రెడీ కన్సెషన్ ఇచ్చారు. ఓకే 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 సరే మేడం, ఒక రెండు మూడు రోజులైనా కొంచెం అట్లా ఒక వన్ వీక్ అయినా వెయిట్ చేయండి, ఏదో ఒక విధంగా పే చేసే.
ఇచ్చారు. ఓకే బట్ సార్ మా నా నేనేం చెప్తున్నాను, మీరు మాకు ఇక్కడే ఒక డేట్ ఉంది సార్, ఆ డేట్ అయిపోతే ఆటోమేటిక్గా అది ఇట్లా ఫైన్ పెరిగిపోతుంది.
అవును అవును, సిస్టమ్ అలా జనరేట్ అవుతుంటుంది కదా.
అదే.
అవును అవును. సో మా మా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఆ పెనాల్టీస్ లేకుండా మొత్తం ఫీజుని పే చేసే పరిస్థితి కొంచెం మీరు ఏర్పాటు చేయండి.
ఓకే సార్, ఇప్పుడు నేను కూడా రిక్వెస్ట్ చేస్తాం అంతే, నాకు అంతకన్నా ఎక్కువ చేయడానికి కుదరదు కదా సార్.
ఓకే, వాళ్ళు ఫీజు అయితే పే చేస్తారు, ఇప్పుడు మీకు ఫిఫ్టీ థౌజండ్ అయితే పే చేస్తారు, కానీ ఆ పెనాల్టీ అనేది లేకుండా పే చేస్తారు.
ఓకే ఓకే బట్ ఇప్పుడు కూడా నెక్స్ట్ మార్చ్ టెన్త్ అగైన్ వాళ్ళకి ఫీజు ఉంది.
ఓకే, అది కూడా వేరే విధంగా కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం.
అప్పుడు సార్ నేనేం చెప్తున్నానంటే ముందేనే మీరు ఏదన్నా ఉంటే మళ్ళీ ఆ డేట్ అయిపోతే ఆటోమేటిక్గా ఫైన్ క్రియేట్ అయిపోతాయి కదా సార్.
ఓకే ఓకే సరే, ప్రస్తుతానికైతే ఒక యాభై వేలు పే చేస్తారు, కానీ ఆ పెనాల్టీస్ అనేది లేకుండా చూడండి మేడం.
ఓకే
ఇది మా వైపు నుంచి రిక్వెస్ట్, ఇది మీకు
ఓకే నేను మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ పెడతాను, చూస్తాను.
పెట్టండి, మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ పెట్టండి. అవసరమైతే మేము మేనేజ్మెంట్ను కూడా మాట్లాడేదానికి ప్రయత్నిస్తాం.
Okay sir.
Okay madam, thank you madam. కొంత ఒక వన్ వీక్ వరకు రిక్వెస్ట్ అడిగాము, ఈలోపు ఎవరన్నా మనం సాయం చేస్తారేమో చూద్దాం, ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో చూద్దాం. ఓకేనా? ఈలోపు సో అక్కడ స్థానికంగా ఎవరైతే సంగారెడ్డి ఎమ్మెల్యే ఉన్నారో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి ఒకసారి మనం ఫోన్ కాల్ చేద్దాం. ఆయన వైపు నుంచి ఏమన్నా సహాయం చేసే పరిస్థితి ఏమన్నా ఉంటుందో ఒకసారి ప్రయత్నిద్దాం. ఎమ్మెల్యే గారు నమస్తే అండి.
ఆ, ఆ,
సార్ నమస్తే, నేను సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను సార్, జర్నలిస్ట్ విజయ్ సార్ లైవ్లో ఉన్నారు.
చెప్పండి.
ఏం లేదు సార్, ఒక ఫ్యామిలీ, మీ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఫ్యామిలీ, ఒక పాప nursing కాలేజ్ చదువుతుంది, అమ్మాయిని ఫీజు కట్టలేదని కాలేజ్ నుంచి బయటకు పంపించేస్తూ ఉంటున్నారు సార్.
నేను టెంపుల్లో ఉన్నా.
ఒకసారి వాళ్ళు కలుస్తారు, మీరు ఏదన్నా వారికి సహాయం చేసే పరిస్థితి ఏమన్నా?
ఇలా రమ్మనండి, Monday రమ్మనండి.
Okay sir, okay sir, thank you sir, thank you. Okay. So Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు జగ్గారెడ్డి గారి సతీమణి నిర్మలా జగ్గారెడ్డి గారితో ఒకసారి మాట్లాడదాం ఫోన్ కాల్లో. సో ఆమెతో మాట్లాడి ఆమె ద్వారా వీళ్ళకి ఏదైనా సహాయం చేసేటువంటి పరిస్థితి ఏదైనా ఉంటుందేమో ఒకసారి ప్రయత్నిద్దాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం నేను సుమన్ టీవీ నుంచి కాల్ చేస్తున్నాను, నేను లైవ్లో ఉన్నారు మేడం. ఒక ఫ్యామిలీ సుమన్ టీవీ స్టూడియోకి వచ్చారు ఆఫీస్కి.
ఆ,
ఏ లేదు మేడం, పాప సంగారెడ్డి నియోజకవర్గం మునిపల్లి గ్రామం.
ఎక్కడి నుంచి?
సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, అందోలు అందోలు కాన్స్టిట్యున్సీ. ఓకే.
అవును మేడం. ఏం లేదు మేడం, వాళ్ళు ఏంటంటే ఆ పాప nursing చదువుతుంది ఇప్పుడు ఫస్ట్ ఇయర్, ఫీజు కట్టలేని పరిస్థితి, కాలేజీ నుంచి బయటకు పంపించేస్తాం అంటున్నారు.
ఆహా
బాగా చదువుతుంది, ఇంటర్మీడియట్లో కూడా దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, టెన్త్ క్లాస్లో నైంటీ పర్సెంట్ వచ్చింది.
ఆహా ఓకే. ఆహా.
వాళ్ళకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఇమీడియట్గా పే చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ టర్ము.
ఏ college?
M N R college madam, పసరవాడలో.
నేను అది మేనేజ్ చేస్తాలే, నేను మేనేజ్.
అవును,
ఏం నర్సమ్మ ఆమె పేరు?
నరసమ్మ మేడం.
ఓకే ఓకే వచ్చి నేను రఘుతోని సార్ పియ్యతో చెప్పిపించిన కదా,
వచ్చారా మీ దగ్గరికి?
వచ్చిండ్రు. నేను రఘుతో ఆడ కాలేజీలో చెప్పిపించిన రఘుతో.
వాళ్ళేం తీసుకోలేదు మేడం. అయినా
ఆహా. సరే సరే.
మీరు అమౌంట్ అది వాళ్ళకి ఏర్పాటు చేస్తే ఈ ఫస్ట్ ఇయర్ వరకు అంటే వన్ ల్యాక్ పే చేయాలంట మొత్తం. ఫస్ట్ టర్మ్ ఒక ఫిఫ్టీ థౌజండ్, సెకండ్ టర్మ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ పే చేయాలంట.
ఉమ్.
Last date December thirty first అంట. అందుకని కాలేజీలో నుంచి బయటికి పంపించేస్తాం అంటున్నారంట. మళ్ళీ కొంచెం
ఇప్పుడే రఘు ఫోన్ చేస్తా, ఏమన్నా రఘు ఫోన్ చేస్తాలే, ఆల్రెడీ మాట్లాడిండు, ఓకే అని నాకు చెప్పిండు అంట వాళ్ళు, మరి చెప్తా ఇప్పుడే.
okay okay madam, thank you madam, thank you madam.
ఉం? సరే సరే, okay Okay.
Okay madam. Yes, Congress party నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి గారి సతీమణి, ఆమె హామీ ఇచ్చారు. సుమన్ టీవీ స్టూడియోలో లైవ్లోనే ఆమె హామీ ఇచ్చారు ఫోన్ కాల్ ద్వారా. సో ఖచ్చితంగా ఆ కుటుంబానికి హెల్ప్ చేస్తాం, ఆ పాపను కూడా చదివించే ప్రయత్నం చేస్తాను. ఈ టర్మ్కి సంబంధించినటువంటి ఫీజును కూడా పే చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ఆమె చెప్పడం జరిగింది.
నమస్తే సార్, నా పేరు గంగమ్మ, మాది మున్పల్ మండల్, మున్పల్ గ్రామం. నా పాప బిఎస్ నర్సింగ్ చేస్తుంది ఎంఎన్ఆర్లో. అయితే నా పాపకు ఫీజు కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు. నా పాపకి ఎవరన్నా డబ్బు సాయం చేస్తే, నా పాప నాలుగు సంవత్సరాలు చదువుతుంది, నాలుగు సంవత్సరాలు ఎవరు సాయం చేసినా ఇటన్నా ముందుకు వచ్చి సాయం చేసినా ఇటన్నా నా పాప చదువు కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి దండ వందనాలు చేస్తున్నా సార్. నేను నేనేం చదువుకోలేను సార్, నాకు చదువు రాదు ఇటనా. ఇంత దూరం నా బిడ్డని తీసుకొని వచ్చిన, నిన్న నుండి ప్రయాణం చేస్తే రాత్రి బస్ స్టాండ్లో వండుకున్నాము. మాకు అన్నం అన్నం తినలేము, మేమేం తినలేము సార్.
బస్ స్టాండ్లోనే పడుకున్నారా?
ఇప్పటి వరకు చాయ్ బీ తాగలేము సార్ మేము. మా పరిస్థితి చాలా ఘోరం ఉన్నది. నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. అసలు చెప్పుకోలేనంత బాధ ఉంటుంది సార్. నా పిల్లలకి చెప్పుకుంటే మళ్ళీ ఆయన గుండె వల్ల నేను ఎవ్వరికి ఏ బాధ చెప్పుకోలేను. నేను నేనే మింగుతా సార్. కానీ నా పాపకు చదివించడానికి సాయం, డబ్బు సాయం చేయండి సార్. మీరు మీకు కాళ్ళు మొక్కుతా సార్.
ఈ పాప కానీ కోర్సు పూర్తి చేస్తే నర్స్ జాబ్ వస్తుంది, అంతేనా?
అంతే సార్.
ఆ పాప జాబ్ వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లల్ని కూడా చదివించవచ్చు.
చదివించుకుంటా సార్. నేను నాకు చదువు రాదని, నా పిల్లలు నా పరిస్థితులకు రావద్దని నేను ఇంత బాధపడుతున్నా సార్.
బాధపడద్దమ్మా. ఎస్
మస్తు బాధ ఉంది సార్, నాకు చెప్పుకోలేనన్ని బాధలు ఉన్నాయి. కానీ నేను ఎవరికి చెప్పుకోలేక నా మనసు నా నేనే తల్లడిల్లుతా సార్. నా పిల్లలతో నేను అనలేకపోతే, ఎందుకంటే వాళ్ళ చిన్న మనసు ఇరిగిపోతే బాధపడతారని ఈడన నేను అనలేకపోతే సార్.
నా బాధ, మా నాకు అమ్మ నాన్న లేరు, ఎవ్వరు లేరు నా సార్. నాకు నా భర్త లేడు, అమ్మ నాన్న లేరు, ఎవ్వరు లేరు నాకు. నా పిల్లలే నాకు. మస్తు కలకలు ఉంది సార్, నాకు మస్తు బాధ. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది ఇక్కడ మాకు ఎవరేం చెప్పారో అది సీట్ ఒకటి ఇచ్చారు సార్ హెల్త్ మినిస్టరు.
రైట్, చూశారు కదా, ఆ తల్లి బిడ్డను చూస్తే చాలా బాధేస్తుంది. చదువుకోవాలన్నటువంటి ఆశ తపన ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల చదువుకోలేనటువంటి పరిస్థితి. సో sumantv నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి కాలేజీ వాళ్ళతో మాట్లాడాం, అలాగే అక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. సో మీరు కూడా ఈ వీడియో చూసినటువంటి మీరు కూడా ఆ కింద ఉన్నటువంటి ఫోన్పే, గూగుల్ పే నెంబర్కు మీకు తోచిన సహాయం చేయండి. ఎవరన్నా పెద్ద మనసున్నటువంటి దాతలు ముందుకు వచ్చి ఆ పాపను చదివించడానికి ముందుకు రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.